ఎరా వచ్చావా? ఇవాళ కూడా రాకపోతే కనపట్లేదు అని పేపర్లో ఇద్దాం అనుకుంటున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి అపే ట్రాలీ ఆటో తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి తెలంగాణ ఖమ్మం జిల్లా సత్తుపల్లి దగ్గర ఉంది. ఈ బండి ఇది వచ్చి 2022 బండి, అంటే 4 నెలల బండి మాత్రమే. అపే ట్రాలీ ఆటో. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సి ఉంది, పేపర్లన్నీ క్లియర్గా ఉన్నాయి. 3 సీల్ టైర్లు. బండి అయితే రీడింగ్ చాలా తక్కువ తిరిగిందని ఓనర్ చెప్తున్నాడు. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. బండి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి 2,80,000. మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత ఓనర్ నెంబర్ టైటిల్ తీసుకోవడం జరుగుతుంది, అమ్ముడిపోయిన తర్వాత రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.
5-6 నెలల మేము ఉండలేము సార్.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలని.